జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. ఈరోజు మనం మాట్లాడుకునే విషయం అతి ముఖ్యమైనటువంటి విషయం. ప్రతి ఇంట్లో కూడా ఇది ప్రతి ఒక్కరు అనుభవం అని చెప్పొచ్చు. పెళ్లి అయినటువంటి వారికి ప్రతి ఒక్కరికి కూడా, పెద్దవాళ్ళు అయినటువంటి వారి ప్రతి ఒక్కరికి కూడా అనుభవించేది, వారందరూ చవి చూసేటువంటి విషయం చెప్పొచ్చు. ఆ విషయం ఏంటనుకుంటున్నారా? మన ఇంట్లో ఉండేటువంటి పిల్లలు. ఏంటి పిల్లల గురించి అనుకుంటే, పిల్లలు చేసేటువంటి క్రియలు బాగానే ఉంటాయి, వారు చేసేటువంటి అల్లరి బాగుంటుంది. కానీ ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే కనుక చదువు. ఈ రోజులు ఎలా ఉందంటే కనుక, మా పక్కింటి అబ్బాయి బాగా చదువుకుంటున్నాడు, మా పైనింటి అబ్బాయి బాగా చదువుకుంటున్నాడు, అయ్యో మా చుట్టాల అబ్బాయి అండి, మా వదిన వాళ్ళ అబ్బాయి, మా తమ్ముడు వాళ్ళ అబ్బాయి, వీరంతా కూడా డిగ్రీలు పొందేసి ఎంసెట్లో ఫ్రీ సీట్ వచ్చేసింది, వీరికి మాత్రం రావట్లా, విదేశాలకి ఫ్రీగా వెళ్ళిపోయినాడు, కంపెనీలో జాబ్ చేస్తున్నాడు, జాబ్ చేస్తే ఆ కంపెనీ వాళ్ళే అకామిడేషన్ అంతా ఇచ్చేసి విదేశాలకు వెళ్ళిపోయారని చెప్పేసి అని మన ఇంట్లో పిల్లల్ని వారిని ఇబ్బంది పెట్టడం, వారికి తెలియనటువంటి ఆలోచనని కలిగించడం, వారికి లేనటువంటి ఆశల్ని సృష్టించడం, ఎదుటి వాళ్ళని చూడండి, వాళ్ళని చూడండి, వీళ్ళని చూడండి అని ఇబ్బంది పెట్టడం. అలా లేకుంటే డబ్బులు లక్షల రూపాయలు దారపోసి ఏదో ఒక కార్పొరేట్ కాలేజీలోనో, స్కూల్లోనో, యూనివర్సిటీలోనో జాయిన్ చేయించడం. దానివల్ల తల్లిదండ్రులు కష్టపడతారు, మా అబ్బాయి బాగుండాలి అనుకోవాలి, కానీ వారినే ఇబ్బంది పెట్టేటువంటి స్థాయికి వెళ్ళకూడదు. ఇది ముఖ్యమైనటువంటి కారణం, ప్రతి పేరెంట్స్ కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. తర్వాత పిల్లలకి చదువు అంతా చదువుకుంటారు, బండగా చదువుకుంటారు, ఏదో గుర్తు కోసం చదువుకుంటారు. ఎలాగా పేరెంట్స్ ఇబ్బంది పెట్టడము, లేకపోతే మాస్టర్స్, టీచర్స్, ఈ రోజు ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఇబ్బంది పెట్టడం ద్వారా వారు ఏదో బట్టి బట్టి చదువుతారు. తర్వాత ఎగ్జామ్స్ వస్తాయి, వారికి ఈ ఎగ్జామ్స్ సమయంలో ఫెయిల్ అవుతారు, అనుకున్నటువంటి మార్కులు రావు. వారికి ఏంటంటే ప్రెస్టేజ్ ఇష్యూ కదా, పిల్లలకు కాదు పేరెంట్స్కి ప్రెస్టేజ్ ఇష్యూ అనమాట. అందుకని చెప్పేసి అని ఈ పిల్లలు చదివినంత గుర్తుంచుకున్న ఎగ్జామ్స్లో ఫెయిల్ అయ్యారని చెప్పేసి అని వారు నిర్ణయాలు తీసుకుంటే వారికి పిల్లలు కాబట్టి ఊటుకు నెత్తురు ఉంటుంది. వారి నిర్ణయాలు ఎలా ఉంటాయంటే ఈ ఫ్రెండ్స్ సరిగా లేకపోవడం, వారికి ఒత్తిడి ఉండడం, ఈ ఒత్తిడి వల్ల సూసైడ్ చేసుకోవడం, ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం, లేకపోతే ఏదో రకమైనటువంటి ఆ చెడు అలవాట్లకి వెళ్ళిపోవడం లాంటివి అయితే ఖచ్చితంగా జరుగుతుంది. తర్వాత పేరెంట్స్ అరుస్తున్నారు, కొడుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, కానీ వారి వర్ధ ఉంచుకోవట్లేదు, హాస్టల్లో పెడుతున్నారు. లేకుంటే కనుక డే కాలర్ కాదు మళ్ళీ వాళ్ళు, ఎందుకంటే వీళ్ళకి ప్రాబ్లం అయింది సంపాదనకి. అందుకని చెప్పి హాస్టల్లో ఉంచి చదివించడం, ఎక్కడో తెలిసిన వాళ్ళ దగ్గర ఉంచి చదివించడం, లేదంటే కనుక రెసిడెన్షియల్ అక్కడే ఉంచి కాలేజీలోనే చదివించే లాంటి ప్రక్రియలు ఉన్నాయి. కాబట్టి దీనివల్ల కూడా పిల్లలు చెడిపోయేటువంటి దానికి అవకాశాలు మెండుకు కనిపిస్తూ ఉన్నాయి. మీకు సంపాదన మీకుంటే మీకు ఉంచుకోవచ్చు, కానీ అది పిల్లల మీద రుద్దకూడదు. మీకున్న కోరికలు ఏవైతే ఉన్నాయో పిల్లల మీద రుద్దడం ద్వారా వారు ఖచ్చితంగా చెడు వ్యసనాలకి బానిస అవటం, లేదంటే కనుక ఏదో రకమైనటువంటి విద్య నేర్చుకొని వారిని ఏదో చదువుకోవచ్చు అని చెప్పేసి అని ఇంకొక రకమైన మార్గాల్లోకి వెళ్ళడం, లేదంటే కనుక సూసైడ్ చేసుకోవడం. ఇలాంటి సూసైడ్లు మ్యాక్సిమం నేను చూసిన దాన్ని బట్టి భారతదేశంలో అయితే కనుక సిక్స్టీ పర్సెంట్ సూసైడ్లు ఇలానే జరుగుతున్నాయి. లేదు అంటే కనుక ఎఫ్ఐఆర్స్ పెట్టుకోవడం. ఎందుకంటే వారికి పేరెంట్స్ ఎంతసేపటికి తోముతున్నారు తప్పితే ఇలా ఉండాలి, మన నాగరికత ఇది, మన వాల్యూస్ ఇవి, మా తాతగారు ఇలాగా, మా ముత్తాత ఇలాగా, మనం ఇలా ఉండడం వల్ల మన వంశం, మన వృక్షం, మనం అంతా బాగుంటుంది, చెల్లిని ఎలా చూడాలి, అక్కని ఎలా చూడాలి, భార్యని ఎలా చూడాలి అనే వివిధ విధానాలు పోయేసి వాడోడు ఈడు ఈడోడు అని చెప్పేసి అని నువ్వే కలెక్టర్ అవ్వాలి, నువ్వే లాయర్ అవ్వాలని చెప్పేసి రుద్దడం వల్ల వాళ్ళేం చేయాలో వాళ్ళకేం చేయాలో అర్థం కాని పరిస్థితి అయిపోయింది. అందుకని చెప్పేసి అని సూసైడ్లు చేసుకోవడానికి ముఖ్యమైనటువంటి కారణం సిక్స్టీ పర్సెంట్ ఇదే కనిపిస్తూ ఉంది. మరొకటి, అలానే పిల్లల్లో బాలరిష్ట రోగాలని కొన్ని ఉంటాయి. అవేంటంటే, అయితే మనకి ఈ పిల్లలు ఎవరైతే ఉన్నారో వీరికి వారికి మైండ్ సెట్ అనేది మొత్తం కూడా డిస్టర్బెన్స్ అయిపోవటం వలన ఈ ఎగ్జామ్స్లో పాస్ అవడం లాంటిది జరగకుండా ఉందన్నమాట. వీరికి తగ్గట్టుగా ఈ పేరెంట్స్ ఒత్తిడి తీసుకురావడం, అలానే ఉపాధ్యాయులు కూడా ఒత్తిడి తీసుకురావడం వల్లనే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అరవై శాతం పిల్లలు కూడా సూసైడ్ చేసుకోవడానికి, ఆ మార్గాల్లో వెళ్ళడానికి కారణాలైనటువంటి పెద్దవారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క పొరుగు కోసం, ప్రఖ్యాత కోసం, వారి యొక్క డబ్బు సంపాదన వాల్యూస్ కోసం పిల్లల్ని బలి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు పిల్లలే రేపటి పౌరులు. కాబట్టి రేపటి రోజున వారంతా కూడా అన్ని జీవితకాలం ఎట్లుంటారో తెలియదు, వారి వల్ల ప్రపంచానికి ఏ లోక కళ్యాణార్థమైందో తెలియదు. కాబట్టి పిల్లలు మన జీవిత భాగస్వాములు కాబట్టి వారిని సుఖంగా చూసుకోవాలి, బాగా చూసుకోవాలి. అలానే ఎవరైతే పిల్లలకి ఇబ్బంది పెట్టి ఇలాంటి మార్గంలోకి ఉన్నారో వారి యొక్క పొరుగు కోసం డబ్బులు లక్షల రూపాయలు ఖర్చు పెట్టేసి యూనివర్సిటీలో సీట్లని, ఆ కాలేజీలో సీట్లని కొనిగేసి ఇవ్వడం ద్వారా, ఇలాంటి ఆ మార్గాలకి వెళ్ళడం ద్వారా ఇలాంటివన్నీ కూడా వారికి సూసైడ్ లాంటి వాటి జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా చూడాలి. మరొక విషయం, ఎవరైనా బాలరిష రోగాలు అంటే చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు బ మందబుద్ధిగా ఉండటం, అలానే మా అబ్బాయి సరిగా చదవట్లేదండి, గుర్తుండదు, జ్ఞాపకం ఉండదు, ఎంత చేసినా మేము బాగానే చూసుకుంటామండి, పక్కింటి వాళ్ళలాగా మేమేం కొట్టము తిట్టము, మాకు పెరుగు పొరుగు ప్రఖ్యాతి ఇవన్నీ కాదండి, మా పిల్లవాడు బంగారం, మాకు కొంచెం చదువుకొని తన జీవితం తనకి బాగుంటే చాలు కదా అనే విధంగా ఆలోచించే వారికి అయితే ఒక చిన్న మార్గం అయితే ఉన్నది. అది ఏంటంటే కనుక, ఎవరికైనా సరే అన్నప్రాసన తర్వాత మందబుద్ధిగా ఉండటము, ఆ తర్వాత చదువుకున్నది గుర్తుండకపోవటము, ఆ తర్వాత ఆలోచన విధానం సరిగా లేకపోవటము, అలాగా బాలరిష్ట రోగాల్లో ఒక భాగం. అలానే మ్యారేజిక సంబంధాలు చేసుకున్న వారికి కూడా ఇలాంటిది వ్యాపిస్తుంది. కాబట్టి వారిలో ఎవరికైనా బుధ బలం తక్కువగా ఉన్నా, గురుబలం తక్కువగా ఉన్నా, శని బలం రవి బలం తక్కువగా ఉన్నా, అలానే చంద్రుడు సరైనటువంటి మార్గంలో లేకపోయినా, ఇది వారి జన్మస్థా కుండలి అంటే జన్మ కుండలిలో అంటే వారి గోచార ప్రకారంగా గ్రహాల యొక్క స్థితిగతులు సరిగా లేకపోతే కనుక అందులో బుధుడు, గురువు, శని, రవి, చంద్రులు వీరు గనక సరిగా లేకపోతే వారి వలన వచ్చేటువంటి దోషం వలన వీరికి మైండ్ సెట్ సరిగా లేకపోవడం, మందబుద్ధిగా ఉండడం, చదివింది గుర్తు లేకపోవడం, సరిగా మాట్లాడలేకపోవడం కూడా ఉంటుంది. ఇలాంటి ప్రక్రియ ఉన్నవారు ఎక్కువ కోపంగా ఉండడం, రాహు ప్రభావితం ఎక్కువ ఉన్నప్పుడు పిల్లల్లో కోపం ఎక్కువ ఉంటుంది. ఇవన్నీ కూడా ప్రభావితం ఉన్నప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని క్రియల వల్ల మనకి ఆ ఒక లోపాలు తొలగిపోతాయి. ఆ అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, చిన్న వయసు నుంచే మళ్ళీ జ్ఞాపక శక్తి పెరగడం లాంటివి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ నత్తి నత్తిగా మాట్లాడడం కానీ, మాట రాకపోవడం కానీ, సరిగా వినలేకపోవడం కానీ, వినికిడి జ్ఞానం లేకపోవడం కానీ, ఇవన్నీ కూడా వచ్చినటువంటి పిల్లల్లోనూ ఆ లోపాలు పోగొట్టేందుకు చిన్న చిన్న పరిహారాల ద్వారా కూడా అదృష్టవంతులు అవ్వచ్చు. అవి ఏంటంటే కనుక మీకు ఒక రెండు మూడు పరిహారాలు అయితే చెబుతాను. ఇవన్నీ కూడా మంత్రోచ్చారణతో చేసినవి అయితే ఇంకా బేసిక్. మీకు దగ్గరలో సమీపంలో ఎక్కడైనా గురువు కానీ, ఆలయాల్లో ఉన్నటువంటి గురువులు ఎవరైనా ఉంటే వారి వద్దకు వెళ్ళి మీరు మంత్రోచ్చారణ చేసినటువంటి వస్తువుల్ని వాడుకుంటే కనుక ఇంకా బేసిక్గా మీకు పని చేయొచ్చు. ముఖ్యంగా ఆ వస్తువులు ఏంటంటే కనుక హనీ, మన ప్రాంతీయ భాషలో తేనె అంటారు. ఈ తేనెని పుట్ట తేనె తెచ్చుకొచ్చి ఏదైనా సరస్వతి మాత ఆలయంలో లేదా హనుమాన్ మందిరంలో, దత్తాత్రేయ స్వామి వారి దగ్గర అయినా సరే, ఈ యొక్క రాఘవేంద్ర స్వామి దగ్గర అయినా సరే ఈ యొక్క తేనె తీసుకొని వెళ్ళాలి. ఈ యొక్క తేనె తీసుకొని వెళ్ళి ఆ స్వామివారికి అక్కడ ఉండేటువంటి పంతులు అర్చకులు వారికి ఇచ్చేసి, అమ్మవారి దగ్గర కానీ స్వామివారి పాదాల చెంత కానీ పెట్టేసి, ఈ అబ్బాయి యొక్క గోత్రనామాలు, పేరు, నక్షత్రం చెప్పేసి, ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య చెప్పేసి ఆ నాలుక మీద ఓం శ్రీం అని రాయాలి. ఓం శ్రీం అని రాయాలి. ఈ యొక్క రాసే విధానం ఏంటంటే ఆ తేనెలో కనుక విశ్వాక్ అని ఉంటుంది, ఉత్తరేణి పుల్ల ఇలా ఉంటుంది చూడండి, ఇది అందరూ చూడాలి. ఇది ఉత్తరేణి పుల్ల. ఈ యొక్క ఉత్తరేణి పుల్ల అలాగ తేనెలో ముంచేసి ఆ నాలుక మీద ఓం శ్రీం అని గనక రాసినట్లయితే గనక ఖచ్చితంగా వారికి ఉన్నటువంటి ఈ మైండ్ మెచ్యూర్ అవ్వటం కానివ్వండి, బాగా మంచి మేధాశక్తిగా అవ్వటం, అలానే వినికిడి జ్ఞానం, మాట్లాడగల కెపాసిటీ, క్యాపబిలిటీ అన్నీ కూడా వారికి నాలెడ్జ్ అనేది రోజు రోజుకి ఇంప్రూవ్ అవుతుంది. ఈ యొక్క చిన్న ప్రక్రియ చేయండి. లక్షల రూపాయలు మీ దగ్గర ఉండొచ్చు, కానీ లక్షల రూపాయలు ఎవరినో ఆన్లైన్లో వచ్చినటువంటి గురువులను నమ్మేసి పెట్టకండి. చిన్న ప్రక్రియ ద్వారా అదృష్టవంతులు అవ్వచ్చు. మరొకటి, మనకి మన చిన్నప్పుడైతే వస వాంపాలు అని వేస్తారు. మనకి చిన్న చిన్న వయసులో ఉన్నప్పుడు ఉగ్గుపాలతో పాటు వాంపాలని వేస్తారు. ఈ వాంపాలు దినుసులని ఉంటాయి. దాంట్లో ఒకటి ముఖ్యమైనటువంటిది వస.
ఈ వసని ఒక దుంప అల్లంలా ఉంటుంది మనకు చూడటానికి, సొంటిలా ఉంటుంది, వస అంటారు. నా దగ్గర ప్రజెంట్ అది లేదు. ఈ వసని గనక మనము తీసుకొచ్చి మన పచారీ షాపుల్లో ఉంటాయి, ఈ వసని తీసుకొచ్చి అది మన మంచి నాప బండ మీద నీరు వేసి సాదితే, గంధం సాదితే ఎట్లా వస్తుందో అట్లా ఒక లేహ్యం వస్తుంది. ఆ లేహ్యాన్ని ప్రతినిత్యము తేనెలో కలిపి ఆ బాబుకు కావచ్చు పాపకు కావచ్చు నాలుక మీద రాయాలి, నాలుక మీద తినాలి. అది అది తినడం ద్వారా బాడీలో హీట్ జనరేట్ అయ్యి బ్లడ్ సర్క్యులేషన్ అయ్యి ఏదైతే హార్మోన్ పనిచేయదో ఆ హార్మోన్ మళ్ళీ కూడా రీలెవెల్కి వస్తుంది. నలభై రోజుల పాటు ఇది ప్రతిరోజు కూడా రెండు సార్లు చేయాలి. అలానే ఇంకేదన్నా బుద్ధి బాగాలేదు, మంత్రోచ్చారణ నేర్చుకోవాలి, ఏదైనా మా అబ్బాయి సాహిత్యం నేర్చుకోవాలి, మా అబ్బాయి పాటలు నేర్చుకోవాలి, మ్యూజికల్గా వెళ్ళాలి అనుకునేటువంటి పిల్లలు ఎవరైనా ఉన్నారా? సాంఘిక పరమైనటువంటి వెళ్ళ వాణిజ్యపరమైనటువంటి వెళ్ళాలి, నాట్యం నేర్చుకోవాలి, జ్ఞానం బాగా ఉండాలి, మంత్రోచ్చారణ పలకాలి అనుకునేటువంటి పిల్లలు పేరెంట్స్ ఎవరైనా ఉన్నారా? వారికి ఏదైతే మనం ఇందాక అనుకున్నటువంటి ఈ యొక్క ఏదైతే విశ్వాక్ అనేటువంటి ఈ యొక్క ఉత్తరేణి పుల్ల ఏదైతే ఉందో ప్రతినిత్యం కూడా రెండు సార్లు బ్రష్ చేసుకోవాలి. ఇది బ్రష్ చేసుకోవడం ద్వారా వారికి అనూహ్యమైనటువంటి ఆలోచన, అనూహ్యమైనటువంటి విధానం, అలానే పెద్దవాళ్ళని గౌరవించడం, గురువుల్ని గౌరవించడం, వారు నేర్చుకున్నది మర్చిపోకుండా ఉండడం, మంత్రాలు చదివేటప్పుడు నాలుక తడబడకుండా ఉండడం లాంటిది ఏర్పడుతుంది. కాబట్టి ఈ యొక్క చిన్న క్రియల ద్వారా చేసుకునే విధానం ఉంటుంది, మతిమరుపు లేకుండా ఉంటుంది. అంతేగాని లక్షల రూపాయలు ఖర్చు పెట్టేసి పిల్లల ఒత్తిడి మీద, పిల్లల నెత్తి మీద ఒత్తిడి తీసుకురావద్దు. ఆ విధమైనటువంటి విధానాలు వస్తలేదు. కాన్వెంట్ అయినా, వీధి బడైనా, ఏదైనా కార్పొరేట్ కార్పెంట్ అయినా ఒకటే. అక్కడికి వెళ్తే పిల్లలు ఒత్తిడి అవుతారు. మన సమీప దూరంలో ఉన్నటువంటి స్కూళ్ళు, కాలేజీలు ఉన్నాయి, అక్కడ చదివించుకోండి. మీ హోదాకు పోయేది ఏమీ లేదు. గవర్నమెంట్ కాలేజీలో, స్కూల్లో చదువుకున్నారు కూడా మంచి నైపుణ్యం పొందినటువంటి స్టాచ్యూస్ అయినారు, ఇబ్బంది అయితే ఏం లేదు. పిల్లల మీద ఒత్తిడి తీసుకురాకండి. వారు రేపటి రోజున లోక కళ్యాణార్థం కోసం ఏదైనా సాధించవచ్చు. కాబట్టి జై శ్రీమన్నారాయణ.